కోటా శ్రీనివాసరావు ఇంటికి వెళ్లి జూనియర్ ఎన్టీఆర్ చేసిన పని చూసి ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్నారు. లెజెండరీ నటుడు కోటా శ్రీనివాసరావు మరణం తనను ఎంతగానో కలచివేసిందంటున్నారు హీరో జూనియర్ ఎన్టీఆర్. ఆదివారం రాత్రి హైదరాబాద్ ఫిలిం నగర్లోని కోటా శ్రీనివాసరావు ఇంటికి వెళ్లి ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ కోటా శ్రీనివాసరావు మరణంతో ఒక శకం ముగిసింది. ఎన్నో సినిమాల్లో ఆయనతో కలిసి పనిచేయడం ఒక అదృష్టంగా భావిస్తున్నానని చెప్పుకొచ్చారు. మరి ఈ రోజు ఆయన లేకపోవడం తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి తీరని లోటంటూ చెప్పుకొచ్చారు జూనియర్ ఎన్టీఆర్. అయితే మరి జూనియర్ ఎన్టీఆర్ కోటా శ్రీనివాసరావు గారింటికి వెళ్లి ఆయన భార్య రుక్మిణి గారిని కలిసినట్లుగా తెలుస్తోంది. మరి జూనియర్ ఎన్టీఆర్ రుక్మిణి గారికి ధైర్యం చెప్పారట. అలాగే ఆమెకి ఎలాంటి అవసరం వచ్చినా సొంత కొడుకులాగా చూసుకుంటానని హామీ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతం మరి జూనియర్ ఎన్టీఆర్ కోటా శ్రీనివాసరావు గారి భార్యతో మాట్లాడిన ఈ మాటలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.